నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై జై భీమ్.
నేను ఇక్కడ బహుజన ఐక్యవేదిక కన్వీనర్గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ బహుజనులుగా పిలువబడుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన అధికారులు కానీ నాయకుల పైన అందరి పైన కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మాకు రక్షణ లేకుండా పోతుందని చెప్పేసి మేమందరూ కూడా బాధపడుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలు మీకు మీకు ఏదో పెద్ద ఎత్తు పెద్ద ఎత్తు కొట్లాడుకుంటే నేలపై తోడలో ఇరు కాళ్ళు ఇరిగిపోయి మా పరిస్థితి అలా ఉంటుంది. కాబట్టి ఈ కక్ష సాధింపు చర్యలని ఎవరి మీద మీరు తీర్చుకోలేక మా మీద తీర్చుకుంటుంటే మేము చూస్తూ ఊరుకునేది లేదని కూడా చెప్తా ఉన్నాం. గతంలోని మా ఓట్లతో మీరు గద్దెనెక్కారు కాబట్టి మా పైన అదే ఓట్లు ఉపయోగించి, మా అదే మీ అధికారం ఉపయోగించి మా పైన దాడులు చేస్తాం, మా పైన సస్పెండ్ చేస్తామంటే చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. పివి సునీల్ కుమార్ గారు అంటే మా బహుజనులందరూ కూడా ఒక ఆశాదీపం, ఒక నిజాయితీ గల ఆఫీసర్ అని చెప్పేసి మేమందరూ భావిస్తూ ఉన్నాం. అలాంటి అతని పైన మీరు ఆ ప్రమోషన్ ఇవ్వాలా అని చెప్పేసి డీజీపీ అవుతాడు, ఈ పో- ఈ రాష్ట్రానికి పోలీసులు బాస్ అవుతాడు అని చెప్పేసి మీరు అక్కస్తో ఈరోజు సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ కానీ మీరు వెనక్కి తీసుకోకపోతే మా బహుజనుల సత్తా ఏటో మేము చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్.